అనంతపురం జిల్లా చెన్నో కొత్తపల్లి మండలం పూలేటిపల్లి గ్రామానికి చెందిన ఓ మైనర్ బాలికకు అదే గ్రామానికి చెందిన మైనర్ బాలుడు తరచుగా టార్చర్ చేశాడని, ఆ బాధను భరించలేక మృతి చెందింది. కుటుంబ సభ్యులు తీసుకెళ్లి ధర్మవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందింది. ధర్మవరం డిఎస్పీ హేమంత్ కుమార్ తెలుపగా, బాలిక తల్లిదండ్రులు నేరంపై ఇప్పటికే ఫిర్యాదు చేశారు. మైనర్ బాలుడిని కౌన్సిలింగ్ చేసినప్పటికీ అతన్ని అరెస్టు చేశారు. చట్ట ప్రకారం న్యాయం తీసుకునే చర్యలు కొనసాగుతున్నాయి.
పంపించండి అంటే ఒక కానిస్టేబుల్ని ఇచ్చి పంపించడం జరిగింది. అంతే తప్ప ఇక్కడ కేసు కట్టకూడదని లేకపోతే ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి పంపించేయాలని ఆలోచనతోటి ఎవరు కూడా అక్కడ ప్రవర్తించలేదు. It is the same sub division. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి పంపించినా కూడా అమ్మాయి సీకేపల్లి పోలీస్ స్టేషన్కి within half an hour reach అయింది. వాళ్ళ ఫాదర్తో పాటు కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ తీసుకున్నాము, 9:30కి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసాము. Everything is on record and all that happened in due course of time. So ఇక్కడ జీరో ఎఫ్ఐఆర్ చేయకుండా అమ్మాయిని అక్కడికి తరిమేశారు, జీరో ఎఫ్ఐఆర్ చేయకుండా అమ్మాయిని ఇబ్బంది పెట్టారన్న మాట అయితే వాస్తవం కాదు. ఇప్పుడు పోక్సోకి సంబంధించిన ఒక ఆడపిల్ల మన దగ్గర కంప్లైంట్ ఇచ్చేటప్పుడు we have to take certain necessary precautions as per rules of POCSO 2015. ఆ అమ్మాయిని విచారించాలంటే లేడీ
పెనమకూరు.